అవకాశం మీకు దొరుకుతుంది. తెల్లవారుజామున హారతికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రాత్రి ఒంటి గంట నుంచి రెండున్నర లోపు ఏడో నెంబర్ క్యూ లైన్ లోకి వెళ్తే హారతిలో కూర్చునే అవకాశం మీకు దొరుకుతుంది. ఓపిక ఉన్న వాళ్ళు చక్కగా రాత్రి ఒంటి గంట నుంచి రెండున్నర లోపు వెళ్ళండి. మీరు ఉండొచ్చు రెండు మూడు రోజులు ఏదో ఒక రోజు. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కుట ఉదయం అయినా సాయంత్రం అయినా టిఫినే చేయాలి అనుకున్న వాళ్ళు బయట మనదే ఆంధ్ర టిఫిన్ సెంటర్ ఉందండి. మన ఊర్లో లాగా మన ఇంట్లో లాగా నీట్గా చేసి అమ్ముతూ ఉంటారు. మీరు ఉదయం పూట ఎక్కడో నచ్చక తింటూ ఇబ్బంది పడే వాళ్ళు బయట ఉన్న మన ఆంధ్ర టిఫిన్ సెంటర్ ఉపయోగించుకోండి. మనది అని ఎందుకు అంటున్నామంటే అక్కడ మిగిలే ప్రతి రూపాయి కూడా ఇక్కడ అన్నదానానికి ఉపయోగిస్తూ ఉంటాము. భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచాలి. ఈ లైన్లో భోజనం చేసే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఉన్నారండి. ఆ మాట అనకూడదని తెలుసు. బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు. రెండు వందల మంది పైన బయట నిలబడి ఉన్నారు. అందుకు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెప్పాల్సి వస్తుంది. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచేసి ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే డబ్బులు ప్లేట్ పెట్టండి. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి అన్నదానంలో సపోర్ట్గా ఉంటుంది. రేపు ఉదయం ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. దేవస్థాన రూమ్స్ లో ఆన్లైన్ ద్వారా రూములు తీసుకొని చాలా మంది తెలుగు వాళ్ళు భోజనాలు ఎక్కడ చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి మనదే చిలకలూరిపేట వారి annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. అన్నదానానికి సహకరించే వాళ్ళు నూట ఒక్క రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే రేపు గురువారం రోజున మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలు అయితే రేపు గురువారము, మరలా వచ్చే గురువారం, రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. అయిన వారైనా లేవచ్చమ్మా, గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచండి అమ్మా. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టండి.
రేపు ట్రైన్లకు వెళ్ళే వాళ్ళు పార్సల్స్ ఎవరికైనా కావాలంటే ఇప్పుడు చెప్పాలి. ఎల్లుండి పోవాలి, రేపు నైట్ చెప్పాలి.
అమ్మా లైన్లో ఉండాలమ్మా. సాయిరామ్.
మరి అక్కడ అయినా అయినా లేవచ్చండి, ప్లేట్లు తీసుకెళ్ళండి, గ్లాసులు ఆడే పెట్టండి, అయినా అయినా లేవండి.